Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీలోకి ఒక మంచి పర్ఫెక్ట్ chutney చూపించబోతున్నానండి. కారంగా తినాలనిపించినాను, chutney తొందరగా అయిపోవాలి అనుకునేటప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్పు శనగపప్పును వేసుకోవాలండి. మనం తాలింపులోకి వాడుకుంటాం కదా, ఆ పప్పు అన్నమాట. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలర్ అన్నది కొంచెం చేంజ్ అయ్యే అంతవరకు వేపుకోవాలి. కలర్ తొందరగానే చేంజ్ అయిపోతుందండి. అంతేకాదండి, ఇది వేపుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకున్నారనుకోండి, కలర్ అన్నది తొందరగా చేంజ్ అయిపోతుంది, కానీ పప్పు అనేది సరిగ్గా వేగదు. అందువల్ల పచ్చడి టేస్ట్ అంతా బాగోదన్నమాట. ఇలా కలర్ అన్నది కొంచెం చేంజ్ అయిన తర్వాత దీనిలోకి తొక్క ఒలుచుకున్నటువంటి 8 వెల్లుల్లి రెబ్బలు, 8 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 కప్పు ఫ్రెష్ కొబ్బరిని కూడా వేసుకొని కొబ్బరి అన్నది కొంచెం కలర్ చేంజ్ అయ్యే అంతవరకు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని వేపుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక రెమ్మ చింతపండును కూడా వేసుకొని ఒక్క నిమిషం దీన్ని కూడా చక్కగా వేపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. ఇది చల్లారే లోపల ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందామండి. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని తాలింపుని చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాము.
మనం పచ్చడికి వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చల్లారిపోయాయండి. వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పచ్చడి నలగడానికి సరిపడా వాటర్ని వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చడి రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్ ఉంది కదండి, దానిలోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసి ఆ వాటర్ను కూడా దీనిలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి తాలింపును కూడా వేసుకుని చక్కగా కలుపుకోవటమేనండి. అంతే ఫ్రెండ్స్, చాలా తక్కువ టైంలోని చాలా స్పైసీగా టేస్టీగా చేసుకునేటువంటి ఇడ్లీలోకి మంచి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయేటువంటి chutney రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.